ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ కాలే యాదయ్య గారికి చాలా thank you, మా మాటని మన్నించి ఈ గవర్నమెంట్ స్కూల్కి వచ్చి మా ఇనిషియేటివ్స్ని ప్రారంభించినందుకు. ఈరోజు ఇక్కడ స్మార్ట్ క్లాస్ రూమ్తో పాటు ఫ్లో ఫార్వర్డ్ అనే ఒక ప్రోగ్రామ్ తోటి ఆడవాళ్ళకి, ఆడపిల్లలకి మెన్స్ట్రల్ హైజీన్ గురించి నేర్పిస్తూ, వాళ్ళకి క్లాసెస్ తీసుకుంటూ అండ్ వాళ్ళకి ఫ్రీ రీయూజబుల్ ప్యాడ్స్ ఇవ్వడం జరిగింది. మిడ్ డే లంచ్ అనే గవర్నమెంట్ ఆల్రెడీ ఫుడ్ ఇస్తుంది, కానీ ఆ ఫుడ్ తినేదానికి వాళ్ళకి ప్లేట్లు, గ్లాసులు అని చాలా రకరకాల ఐటమ్స్తో పాటు వేణిరావు ఫౌండేషన్ ద్వారా ఆ, రత్న గారితో ఆ, ఈ స్కూల్కి రావడం జరిగింది. So thank you so much Yadaiah గారు for coming and being here and supporting our organization. Thank you అండి.
సో మేడం, తెలంగాణలో ఎన్ని స్కూల్స్ ఎన్నుకున్నారు మీరు?
మేము ఆ, తెలంగాణలో about two hundred and sixty schools ఉన్నాయండి.
Three hundred three twenty five.
చూసారా, త్రీ ట్వంటీ ఫైవ్, ఎందుకంటే ఈ ఇయర్ కౌంట్ చేయలేదు నేను. మూడు వందల ఇరవై ఐదు స్మార్ట్ క్లాస్ రూమ్స్ ఉన్నాయి, కానీ వెయ్యి స్కూల్స్ పైన మేము వాలంటరీ బేస్డ్ ప్రోగ్రామ్ జరుగుతూ ఉంది. అండ్ ఒట్టి స్మార్ట్ క్లాస్ రూమ్స్లో టీవీ ఒకటే ఇచ్చేయడం కాకుండా మేము ఒక కంప్లీట్ ఎన్వైరన్మెంట్ క్రియేట్ చేస్తామన్నమాట. ఆ క్లాస్ రూమ్లో లో lying tables, chairs, curriculum, walls and paint చేసి, ఆ రూమ్లో పుస్తకాలు ఇచ్చి, స్మార్ట్ టీవీ ఇచ్చి, ఆ టీ ఆ టీవీలో కరికులం ఇచ్చి, ఆ కరికులంని ఎలా నేర్పించాలి అని గవర్నమెంట్ స్కూల్ టీచర్స్కి మేము ట్రైనింగ్ ఇస్తూ, base line, mid line, end line assessment చేస్తూ, మేము ఒక స్కూల్కి వస్తే పిల్లలు ఏ లెవెల్లో ఉన్నారు, మేము నేర్పిస్తుంటే ఏ లెవెల్లో ఉన్నారు, మధ్యలో మా ప్రోగ్రామ్ అయిపోయిన తర్వాత ఎలా ఉంది అంటే ఎలా జరుగుతుంది అన్న ఒక కన్సెన్సస్ కూడా ఉంది మా దగ్గర. ఎందుకంటే నేను ఏదైనా ఒక పని చేస్తే అది ఎలా గ్రాఫ్లో ఎలా వెళ్తుంది అని చూడటం ముఖ్యం కాబట్టి. అండ్ చాలా గర్వంగా చెప్పగలుగుతాను దట్ మేము ప్రతి స్కూల్లో ఎక్కడ స్టార్ట్ చేసినా బేస్ లైన్ నుంచి మేము ఎండ్ లైన్కి వచ్చేసరికి పిల్లల దగ్గర average sixty to seventy percent improvement ఉంది. కొన్ని స్కూల్స్లో ముప్పై పర్సెంటే ఉండేది, కానీ మేము వెళ్ళాక సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ వరకు తీసుకురాగలిగాం. మా ధ్యేయం వాళ్ళందరికీ కూడా నైంటీ పర్సెంట్ వరకు రావాలి అండ్ ఒక ప్లే ద్వారా ఆ, ఆడుతూ పాడుతూ నేర్చుకోవాలి ఎడ్యుకేషన్, చదువు అండ్ అనేది ఆ, ఉద్దేశం అన్నమాట.
గవర్నమెంట్తో అసోసియేట్ అయ్యే అవకాశం ఉందా?
లేదండి, గవర్నమెంట్ కోసం మేము చేస్తున్నాం. ప్రైవేట్ సెక్టర్ నుంచి ఇలా మేము సపోర్ట్ తీసుకుంటా ఉంటాం అంతే. ఆ, మేము మెయిన్గా వర్క్ చేసేది డిఈఓస్ తోటి, కలెక్టర్స్ తోటి, ఆ, అక్కడున్న పర్మిషన్స్ అవన్నీ తీసుకొని అండ్ హెడ్ మాస్టర్స్ తోటి. ఏ స్కూల్లో టీచర్లు బాగా నేర్పిస్తున్నారని మేము మా సర్వే చేసుకుంటాం. ఊరికి తీసుకెళ్ళి ఒక టీవీ ఇచ్చేస్తే అది అది ఉపయోగించకపోతే ఇంక దానికి వేస్ట్ అయిపోతుంది. అందుకని ఎక్కడ నంబర్ ఆఫ్ స్టూడెంట్స్ ఎక్కువ ఉన్నారు, ఆ నంబర్ ఆఫ్ స్టూడెంట్స్ ఎక్కువ ఉండడంతో పాటు ఏ టీచర్ కమిటెడ్గా ఉన్నారు అని. మేము వచ్చి మా పని చేసి వెళ్ళిపోతాం, కానీ అది కంటిన్యూస్గా జరుగుతుందా లేదా అని స్కూల్లో ఉన్న హెడ్ మాస్టర్స్, టీచర్సే చూసుకోవాలి. మా ఫీల్డ్ ఆఫీసర్స్ వచ్చి చెక్ చేసినా ఆ కంటిన్యూ ఉండడానికి అక్కడున్న టీచర్స్. అండ్ మీరు నమ్మరు, ఒక్కొక్క స్కూల్లో మేము, నేను కానీ కథలు చెప్తే అండి, టీచర్లు ఒక కారు కానీ ఉంటే ఊర్లో ఏంటి యాదాద్రి డిస్ట్రిక్ట్లో అవి ప్రతి ఇంట్లో ఆగి పిల్లల్ని ఎక్కించుకొని వస్తారనమాట. ఎందుకంటే వాళ్ళకి ట్రాన్స్పోర్టేషన్ ఉండదు. యాదాద్రి డిస్ట్రిక్ట్ ఒక్క స్కూల్ ఒక డిస్ట్రిక్ట్లోనే తొమ్మిది వందల గవర్నమెంట్ స్కూళ్ళు పైన ఉన్నాయి. సో ఎలాగ అందరినీ దగ్గరికి తీసుకురావాలనేది ఉద్దేశం. గట్టు మండలి తీసుకున్నాం మేము ఈ సంవత్సరం కూడా. గట్టు మండలిలో ఏమన్నారంటే ఏషియాలోనే అతి తక్కువైన చదువు కన్సెన్సస్, అది మేము ఒక ఛాలెంజ్గా తీసుకొని అక్కడ స్టూడెంట్స్ కన్నా పేరెంట్స్కి కౌన్సిలింగ్ ఇవ్వాల్సింది ఉంటుంది, ఎందుకంటే ఆ కాటన్ ఫార్మర్స్ కాబట్టి. అది చేస్తూ నెక్స్ట్ త్రీ ఇయర్స్లో ఆ ట్రజెక్టరీ కూడా మారుస్తామని టీచ్ ఫర్ చేంజ్ శపథం తీసుకుంది. సో.
చేంజ్ ట్రస్ట్ ద్వారా జన్వాడ హై స్కూల్లో ఎంచుకున్నందుకు మొట్టమొదట మంచు లక్ష్మి గారికి, రత్నారెడ్డి గారికి హృదయపూర్వక ధన్యవాదాలు. ప్రభుత్వం ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నాయి, రకరకాల కార్యక్రమాలు ఉన్నాయి. కాబట్టి ప్రభుత్వానికి చేదోడు వాదోడుగా ఎక్కడైతే చిన్న అన్ని ప్రభుత్వం చేయలేదు కాబట్టి కొన్ని మిగిలిపోయినటువంటి చిన్న చిన్న పనులు ఏదైనా అవి కూడా స్కూల్ ఎడ్యుకేషన్ కొరకు కావచ్చు, ఇంకా వాళ్ళకు కావాల్సిన మౌలిక సదుపాయాల గురించి కానీ ఈ ఫౌండేషన్ ద్వారా ఏర్పాటు చేసుకున్నందుకు వారికి హృదయపూర్వక ధన్యవాదాలు.
ఈరోజు ఆ, జన్వాడ స్కూల్స్ లో ఈ ప్రోగ్రామ్ చేసే అవకాశం ఇచ్చినందుకు చాలా సంతోషం. ఆ, మేము అడాప్ట్ చేసుకున్నాము జన్వాడ స్కూల్స్ని. డిజిటల్ క్లాస్ రూమ్స్, పిల్లలకి లంచెస్ కానీ, లేకపోతే వాళ్ళకి స్పోర్ట్స్ ఎక్విప్మెంట్, ల్యాబ్ ఎక్విప్మెంట్, ఇట్లాంటివి స్కూల్ని ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా ఇంప్రూవ్ చేయాలి అని మేము ఆ, ఆలోచన తీసుకొని ఈ జన్వాడలో మొదలుపెట్టాము. ఈరోజు యాదయ్య గారు వచ్చారు, చాలా సంతోషం. ఆ, ఇక ముందు కూడా మీరు మళ్ళా మాకు ఈ అవకాశము ఇచ్ ఇచ్చినందుకు ధన్యవాదాలు.
పరిషత్ ఉన్నత పాఠశాల సముదాయంలో ఏర్పాటు చేసిన కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలు, గౌరవనీయులు మాన్యులు చేవెళ్ల శాసనసభ్యులు కాలే యాదయ్య గారికి స్వాగతం, సుస్వాగతం. Lakshmi Manchu madam, founder Teach for Change Trust గారికి స్వాగతం, సుస్వాగతం. ఎస్ రత్నారెడ్డి ఫౌండర్ మరి వేణిరావు ఫౌండేషన్ గారికి కూడా స్వాగతం, సుస్వాగతం.
ఈనాటి కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలు గౌరవనీయులు Shankarpally market committee chairman Gopal Reddy గారికి స్వాగతం. జన్వాడ మాజీ సర్పంచ్ గౌడిచెర్ల లలిత నరసింహ గారికి, మిర్జాగూడ మాజీ సర్పంచ్ రవీందర్ గౌడ్ గారికి, శంకర్పల్లి మున్సిపల్ చైర్మన్ పెద్దలు గౌరవనీయులు ప్రవీణ్ కుమార్ సార్ గారికి, ప్రోగ్రామ్ ఆఫీసర్ మేడం మాట్లాడవలసిందిగా వారిని సాదరంగా ఆహ్వానిస్తున్నాం.
The partnership with Ratna Reddy Garu Madam, the founder of Veni Rao Foundation, and Lakshmi Manchu Garu Madam, the founder of Teach for Change. Let's have a round of applause. We started off two thousand twenty-three lo. Uh, two thousand twenty-three, we established about twenty-five smart classrooms in Rangareddy, uh, impacting one thousand five hundred plus students. Let's have a round of applause for the work we have already done in Rangareddy. In two thousand twenty-four, we established about sixteen classrooms in Narayanpet and Mehboob Nagar. And plus, we started our initiative Flow Forward with adolescent girls receiving workshop on menstrual hygiene, health, myth, and also knowing how to maintain the reusable pads. One hour workshop in seventeen government schools, uh, including the residential schools in, in twelve mandals of Mehboob Nagar and Narayanpet. This year, we are doing one thousand girls in Rangareddy with the same program. So all the girls, let's have a round of applause. We are going to be distributing the reusable pads, and we don't leave it here. We are going to come back for a workshop and we are going to talk about what is menstruation. So let's have a round of applause for that. Uh, starting off the program, we have the high school girls, uh, a special performance, uh, for, uh, all our dignitaries here today. So I call the high school girls for the Swagatam. Uh, really supporting us and being very humble journey. The journey lo, we have impacted one lakh ninety-eight thousand plus government school students across four states of our country. Let's have a round of applause for our founder.
Ma'am has been tirelessly working and ensuring. Kale Yadaiah sir, thank you so much for your presence over here, sir. Tirelessly, ma'am has been supporting Teach for Change for the last two years. Totally, we have impacted thousands. Thank you so much, sir. M E O Garu sir, ex Srimati Lalita Narasimha madam, ex Mandal Parishad Kalari Nagendra Garu. Sir has been totally supportive since the first day of the visit in Janwada school. So let's have a round of applause for Shiva sir Garu.
శాసనసభ్యులు కాలే యాదయ్య గారికి, మరి నాటి కార్యక్రమ స్ఫూర్తి ప్రదాత లక్ష్మీ మంచు మేడం గారు, మరి వారితో పాటు విచ్చేసినటువంటి పెద్దలందరికీ, మరి వేదిక పైన ఉన్నటువంటి గౌరవ మాజీ సర్పంచ్లు, మాజీ ఎంపీటీసీలు, గౌరవ ప్రజాప్రతినిధులందరికీ, market committee chairman Gopal Reddy Shankarpally గారికి, మరి ఈనాటి ఈ జన్వాడ మిర్జాగూడ గ్రామ పంచాయతీ పరిధిలోని పేరెంట్స్కు, విద్యార్థిని విద్యార్థులకు మన కార్యక్రమాన్ని పతాక శీర్షికన ఉంచే దిశలో పనిచేస్తున్నటువంటి గౌరవ పత్రికా మిత్రులకు అందరికీ సమావేశ ప్రాంగణంలో ఆసీనులైన ప్రతి ఒక్కరికి కూడా స్వాగతం, సుస్వాగతం. మరి సమాజం లోపల ఎన్ని ఉన్నప్పటికీ కూడా, ఎంత అవకాశం ఉన్నప్పటికీ కూడా మానవ సేవయే మాధవ సేవ అన్న రీతిగా దానికి సార్థకమయ్యేటట్టుగా జన్వాడ విద్యార్థిని విద్యార్థులకు ఒక డిజిటల్ క్లాస్ రూమ్తో పాటు విద్యార్థిని విద్యార్థులకు అవసరమయ్యే ప్లేట్స్, గ్లాస్, తర్వాత స్టేషనరీ కూడా ఇవ్వడానికి వారు సేవా దృక్పథంతో ముందుకు రావడం నిజంగా అదృష్టంగా భావిస్తూ, జన్వాడ గ్రామంలో బీద బడుగు బలహీన వర్గాల పిల్లలే ఎక్కువ ఉన్నారు కాబట్టి హై స్కూల్లో నాలుగు వందల యాభై మంది, ప్రైమరీ స్కూల్లో మూడు త్రీ హండ్రెడ్ ఉన్నారు కాబట్టి వారందరికీ మంచి పర్ఫార్మెన్స్ తోటి డిసిప్లిన్తో కూడినటువంటి విద్యా వికాసం కోసం మనం అందరం కూడా పనిచేస్తూ మంచి రిజల్ట్ కోసం, మంచి పర్ఫార్మెన్స్ కోసం రాబోయే భవిష్యత్తు లోపల మంచి మంచి అవకాశాలు విద్యార్థిని విద్యార్థులకు వచ్చే విధంగా మనం అందరం కూడా ప్రయత్నం చేయాలని తెలియజేస్తూ, మరి గౌరవ ప్రజాప్రతినిధులు ఎప్పుడు కూడా మన చేవెళ్ల శాసనసభ నియోజకవర్గం లోపల సమిష్టిగా పనిచేస్తూ మన నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో ఉంచుతున్నటువంటి గౌరవ శాసనసభ్యులు కూడా ప్రతి కార్యక్రమానికి కూడా రావడం నిజంగా అదృష్టంగా భావిస్తూ, మన మున్సిపల్ చైర్మన్ గారు కూడా కార్యక్రమానికి రావడం అది కూడా మనం అదృష్టంగా భావిస్తూ, మరి రాబోయే భవిష్యత్తు లోపల జన్వాడ విద్యార్థిని విద్యార్థులు శంకర్పల్లి మండలంలోనే కాకుండా రంగారెడ్డి జిల్లా లోపల తెలంగాణ రాష్ట్రంలో మంచి రిజల్ట్ కోసం, మంచి పర్ఫార్మెన్స్ కోసం ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు మంచి ఒక డిసిప్లిన్ తోటి విద్యాభ్యాసంను అందించి మంచి ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్దే క్రమంలో మనమందరం కూడా ఉపాధ్యాయ లోకమంతా కట్టుబడి ఉండాలని తెలియజేస్తూ ఆ దిశగా పనిచేయాలని చెప్పి కోరుకుంటూ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తూ విరమించుకుంటున్నాను. జై తెలంగాణ.
Ratna Reddy Madam Garu will uh, respect and call you to address the gathering.
అందరికీ నమస్కారం. ఎమ్మెల్యే గారు, లక్ష్మీ మంచు అండ్ గౌరవనీయ పెద్దలు, ఈరోజు జనవాడలో ఈ కార్యక్రమం చేసే అవకాశం ఇచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. ఇది ఒక మొదలు, ఈ తరువాత ఇంకా ఎన్నో చేసే పనులు కూడా ప్లాన్ చేసుకుంటున్నాము. ఇప్పటి వరకు మేము లక్ష్మీ మంచు గారి టీచ్ ఫర్ చేంజ్ తోటి నలభై ఐదు డిజిటల్ క్లాస్ రూమ్స్ చేశాము. ఇప్పుడు జనవాడలో ఇంకొక నాలుగు చేయాలని ప్రపోజల్ పెట్టుకున్నాము. తర్వాత మీకందరికీ లంచ్కి ప్లేట్లు అవి అన్నీ, బ్యాగ్స్ కానీ స్టేషనరీ కానీ ఇటువంటివి మీకు రోజు అవసరమయ్యే వస్తువులు ఇవ్వాలి అని ఆలోచనలో ఉన్నాము. Thank you for all your support and blessing.
Madam Garu, founder Veni Rao Foundation, uh, have been partnership with Teach for Change. Have everybody, can we have hands up? Second hand up, and then clap your hands for the founder of Teach for Change, Lakshmi Manchu Garu. Please, ma'am.
బలవంతంగా చప్పట్లు కొట్టించినట్టుంది. Thanks. అందరికీ నమస్కారం. పిల్లలు గుడ్ మార్నింగ్. Thank you, చాలా అద్భుతంగా గుడ్ మార్నింగ్ చెప్పారు. ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ గౌరవనీయులైన ఎమ్మెల్యే గారికి, కాలే యాదయ్య గారికి thank you so much అండి, మా మాటను మన్నించి వచ్చినందుకు. మేము ఇక్కడ చేసే పనులు, మేము నేను ఈ ఆర్గనైజేషన్ స్టార్ట్ చేసిందే గవర్నమెంట్కి మనం ఎలా సపోర్ట్ చేయొచ్చు as a citizen of India. మనం ఎప్పుడు వాళ్ళు వీళ్ళు ఇంకొకరు అని కంప్లైంట్ చేస్తాం తప్ప మన వల్ల మనం ఏమి ఏమి చేయగలగం అని ఆలోచిస్తే నాకు టీచ్ ఫర్ చేంజ్ అనే ఒక ఐడియా వచ్చి ఇలా గవర్నమెంట్ స్కూల్ పిల్లలకి మనం చదువు చెప్పిస్తే, ఊర్లో ఒకరిని బాగు చేస్తే ఆ ఊరిని వాళ్ళే బాగు చేస్తారన్న నమ్మకం నాది యాదయ్య గారు. సో ఇలాంటి ఒక ఉద్దేశంతో స్టార్ట్ అయ్యి ఇది పదకొండో సంవత్సరం అన్నమాట.
రత్నారెడ్డి గారితో రెండు సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాము వేణిరావు ఫౌండేషన్లో. ఇంతకు ముందు మేము అనుకోని విషయాలు కూడా ఒక గ్రేట్ లీడర్ లైక్ రత్నారెడ్డి గారు ఇన్ ఎడ్యుకేషన్ ఫీల్డ్ చిరెక్ స్కూల్ని ముప్పై రెండు సంవత్సరాలు నంబర్ వన్ స్కూల్గా హైదరాబాద్లో ఉంచారు అంటే అది మామూలు విషయం కాదు. ఆవిడ రిటైర్ అయిపోతూ కూడా ఆ స్కూల్ నంబర్ వన్ పొజిషన్లో ఉంది. ఎవరైనా ముప్పై రెండు సంవత్సరాలు ముప్పై ఐదు సంవత్సరాలు ఒక ఉద్యోగం చేస్తే చాలా ఇంక ఇంట్లో రెస్ట్ తీసుకుందాం అనుకుంటారు. ఆవిడ అంత ఎత్తున పని చేసి కూడా ఇప్పుడు రెండింతలు ఇంకా పనిచేస్తున్నారు వేణీరావు ఫౌండేషన్ ద్వారా, వాళ్ళ అమ్మగారు పేరు పెట్టుకొని. సో వాళ్ళ మమ్మీ ఎక్కడున్నా వాళ్ళ బ్లెస్సింగ్స్ మీకు ఎప్పుడు ఉంటాయి. అండ్ ఇంతమంది పిల్లలకి మీరు చిరెక్ ద్వారానే కాదు గవర్నమెంట్ స్కూల్ పిల్లలకు కూడా మీరు ఇంత చేయూతనిస్తున్నందుకు thank you so much ma'am. And stage మీద ఉన్న పెద్దలందరికీ కూడాను ఈరోజు మా ప్రోగ్రామ్కి ఆహ్వానించినందుకు thank you. పర్టికులర్గా ఈ స్కూల్లో ఉన్న టీచర్స్ అందరికీను, హెడ్ మాస్టర్స్కి thank you so much. Teach for చేంజ్ని ఇంత అద్భుతంగా మా డోర్స్ని ఓపెన్ చేసి మమ్మల్ని ఆహ్వానించినందుకు. త్వరలో మేము ప్రామిస్ చేసిన స్మార్ట్ క్లాస్ రూమ్స్ రెడీ అయ్యి అప్పుడు మళ్ళీ వస్తాను నేను స్కూల్కి చూపించడానికి. అండ్ నేను స్కూల్ లోపలికి వచ్చి చాలా సర్ప్రైజ్ అయ్యాను. ఎంత పెద్ద క్యాంపస్ తెలుసా మీది. నేను ఆంధ్ర, తెలంగాణ, ఇంకా ఫోర్ స్టేట్స్, తమిళనాడు, కర్ణాటక ఇవన్నీ తిరిగాను. ఒక్క చిన్న ఏరియాలో అక్కడే బిల్డింగ్లు కడతారనమాట. మీకు ఇంత పెద్ద గ్రౌండ్ ఉంది, మీరు ఎంత లక్కీ తెలుసా పిల్లలు. నిజంగా మీరు బాగా ఆడుకుంటారా ఇక్కడ? తెలుస్తుంది. మీ స్కూల్లో డిసిప్లిన్ కూడా చాలా ఎక్కువ ఉందని అర్థమైంది. మీ సీనియర్ వాళ్ళందరూ కరెక్ట్గా ఎక్కడ మాటలు వినిపిస్తే వదలట్లేదు మిమ్మల్ని. వామ్మో నాకు భయం వేసింది అక్కడ కూర్చోవాలని. మీ మీ పెద్దలందరూ వచ్చి మాట్లాడు ఎవరు, అవునా? చాలా స్ట్రిక్ట్ ఇక్కడ స్కూల్లో, అవునా కదా? స్కూల్లో స్ట్రిక్ట్ గానే ఉండాలి. కాలేజ్కి వచ్చినప్పుడు అర్థం వేస్తారు. First school school we will go through school అనమాట. సో స్మార్ట్ క్లాస్ రూమ్స్ ద్వారా మీరందరూ ప్రైవేట్ ఎడ్యుకేషన్ దొరికే పిల్లలకి మీకు ఏ తేడా ఉండకూడదని మేము English and leadership qualities third, fourth and fifth grade స్టూడెంట్స్కి ఇవ్వడం జరుగుతుంది. నా భావన ఏంటి అంటే, ఈరోజు నేను మీ ముందు మాట్లాడగలుగుతున్నాను, నేను బాంబేలో ఉండగలుగుతున్నాను, అమెరికాలో పనిచేయగలిగాను అంటే ఒక భాష, ఇంగ్లీష్ అనే ఒక భాష నేర్చుకోవడం వల్ల ఆ జియోగ్రఫికల్ లైన్స్, నేను ఈ ఊరు ఆ ఊరు ఏ ఊరు అని కాకుండా అన్ని ఊర్లని కలిపి ఒక భాష నేర్చుకోగలిగితే మీరు లోకంలో ఎక్కడైనా పనిచేయగలుగుతారు, ఒక కమ్యూనికేషన్ స్కిల్ ఉంటే ఉంటే అన్న ఉద్దేశంతో స్టార్ట్ అయింది టీచ్ ఫర్ చేంజ్. ఈరోజు మేము కొన్ని లక్షల మంది పిల్లలకి, గవర్నమెంట్ స్కూల్ విద్యార్థులకి చదువు నేర్పిస్తూ మారుమూల గ్రామాల అంగన్వాడీ డిస్ట్రిక్ట్స్లో సిటీల కన్నా ఇంకా దూరంగా వెళ్ళి నేర్పిస్తేనే మన యాక్చువల్ ఇండియా అక్కడే ఉంది. అక్కడ మన పిల్లలకి సరిగ్గా నేర్పించగలిగితే, కరెక్ట్ ఎడ్యుకేషన్ ఇవ్వగలిగితే, ఈ స్మార్ట్ క్లాస్ రూమ్స్ ద్వారా నా కోరిక ఏంటంటే ఫ్యూచర్లో మీకు టీచర్లు ఎక్కడి నుంచి అయినా మీకు చదువు చేయించగలగచ్చు. మీ గవర్నమెంట్ స్కూల్ టీచర్స్ కూడా మేము ట్రైనింగ్ ఇప్పిస్తూ మీకు ఇంకా స్పెషల్ క్లాసెస్ ఏమైనా నేర్చుకోవాలి అంటే లోకంలో ఏ టీచర్ అయినా ఎక్కడి నుంచి అయినా మీకు యాక్సెస్ ఉండేటట్టు చేయాలనేది కోరిక. ఒక్కొక్క స్టెప్గా మెల్లిమెల్లిగా ఎదుగుతున్నాం కాబట్టి నేను ఒకటి అనుకుంటే అది అయ్యేంత వరకు నేను ఊరుకోను. సో ఇది కూడా నేను అనుకున్నాను కాబట్టి లో మన ఆంధ్ర తెలంగాణ పిల్లలందరూ టీచ్ ఫర్ చేంజ్ పిల్లలు అని అనేటట్టు అవ్వాలి అనేది నా ధ్యేయం. So thank you so much Yadaiah గారు, మీరు వచ్చినందుకు. ఇలా మీరు వచ్చి మాకు సపోర్ట్నిస్తే ఇంకా స్ఫూర్తినిచ్చినట్టు ఉంటుంది, ఇంకా మంచి పనులు చేయడానికి. ప్రైవేట్ సెక్టర్లో నుంచి వచ్చి గవర్నమెంట్ సెక్టర్లో చేయడానికి మాకు ఏ సపోర్టు ఉండదు యూజువల్గా. ఎందుకు వస్తున్నారు, ఎందుకు చేస్తున్నారు అని అడిగే వాళ్ళే తప్ప ఎలా ముందుకు తీసుకెళ్ళచ్చు అని చాలా తక్కువ మంది ఉంటారు. బట్ అలా ఉన్నప్పుడు మాకు ఇంకా ఎక్కువ పనులు చేయాలని అనిపిస్తుంది. రెండు వారాల క్రితం నాయుడుపేటకి వెళ్ళాను, మా అమ్మమ్మ ఊరికి. అక్కడ మా అమ్మ చదివిన బడిలో స్మార్ట్ క్లాస్ రూమ్ చేశాను. ఆ ఆ సంతోషం, ఆ తృప్తి, ఆ ఫీలింగ్ ఏంటి అనేది మీ అందరి పిల్లలు కూడా రేపు మనం ఎవరికైనా ఏదైనా ఒక మంచి పని చేస్తే, thank you, ఆ దేవుడు మనం ఎవరికైనా ఒక రూపాయి ఇస్తే దేవుడు మనకి వంద రూపాయలు ఇస్తాడంట. అలా మంచి మనసుతోటి మనం బాగుండాలి, మన చుట్టూతా ఉండే వాళ్ళు కూడా బాగుండాలి అని కోరుకోవాలి. సో మీరందరూ మంచి చదువుతో, సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో మీరు ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
Our guest of honor, M L A Garu sir, Yadaiah sir Garu to address the gathering.
నేటి టీచ్ ఫర్ చేంజ్ ఫౌండర్ ద్వారా నిర్వహిస్తున్న జన్వాడ జెడ్పీహెచ్ఎస్ స్కూల్ ఆవరణలో నిర్వహిస్తున్న కార్యక్రమ సభాధ్యక్షులు స్థానిక ఎంఈఓ అక్బర్ గారు, మరి నిర్వాహకులు జెడ్పీహెచ్ఎస్ పాఠశాల హెడ్ మాస్టర్ గారు, మరి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఇచ్చేసినటువంటి మంచు లక్ష్మి గారు, పెద్దలు రత్నారెడ్డి గారు రత్నారెడ్డి గారు మరి చిరాగ్ పబ్లిక్ స్కూల్ ఒక ముప్పై సంవత్సరాల క్రితం చూసిన చూసినట్టయితే హైదరాబాద్లో ఎలాంటి స్కూల్ లేవు. ఆ రోజుల్లో చిరాగ్ పబ్లిక్ స్కూల్ చాలా ఫేమస్. ఇప్పటికీ కూడా ముప్పై రెండు సంవత్సరాలు నడిపిన తర్వాత ఇప్పుడు విడిచిపెట్టి మళ్ళా వేరే కార్యక్రమాల్లో సేవ చేసే కార్యక్రమాల్లో ఇచ్చినందుకు భగవంతుడు వారికి ఆయురారోగ్యాలు ఇవ్వాలని కోరుకుంటూ ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్నటువంటి శంకర్పల్లి మార్కెట్ కమిటీ చైర్మన్ గోపాల్ రెడ్డి గారికి, మాజీ సర్పంచ్ గారికి, నరసింహ లలిత నరసింహ గారికి, మున్సిపల్ చైర్పర్సన్ విజయ్ కుమార్ ప్రవీణ్ కుమార్ గారికి, market committee vice chairman Mohan Seth గారికి, మిర్జాగూడ మాజీ సర్పంచ్ రవీంద్ర గౌడ్ గారికి, వేదిక మీద ఉన్నటువంటి జన్వాడ గ్రామ పెద్దలకు అందరికీ కూడా శంకర్పల్లి మండల యూత్ కాంగ్రెస్ అందరూ వచ్చినటువంటి కార్యక్రమంలో పాల్పంచుకున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా పత్రికా సోదరులు, మీడియా మిత్రులకు, విద్యార్థిని విద్యార్థులు, ఉపాధ్యాయ ఉపాధ్యాయులు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. మరి మంచు లక్ష్మి మేడం గారు జన్వాడ జెడ్పీహెచ్ స్కూల్ను ఎంచుకున్నందుకు వారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు. టీచ్ ఫర్ చేంజ్ అనేది మనం బోధించే దాంట్లో ఎన్నో మార్పులు రావాలి, అలా ఎన్నో క్వాలిటీలు కూడా ఉండాలి అనే ఉద్దేశంతో మరి లీడర్షిప్ ఎదగాలి, ఎడ్యుకేషన్గా ఎదగాలి అనే చేంజ్, డిఫరెంట్ డిఫరెంట్ చేంజ్లో ఉండాలనే సంకల్పంతో కార్యక్రమాలు చేస్తున్నందుకు మంచు లక్ష్మి గారికి, రత్నారెడ్డి గారికి హృదయపూర్వక ధన్యవాదాలు. మరి ఇది ఒకటే కాకుండా ఇక్కడ ఉన్నటువంటి పిల్లలకు లంచ్కి ప్లేట్స్ కానీ వాళ్ళకి కావాల్సిన ఏర్పాట్లు, మరి డిజిటల్ క్లాస్ రూమ్స్ కానీ రకరకాలుగా ఎడ్యుకేషన్ సంబంధించినటువంటి సేవా కార్యక్రమంలో పాల్పంచుకున్నందుకు నిజంగా భగవంతుడు ఇంకా ఉన్నత ఇన్ని మరిన్ని సేవా కార్యక్రమాలు చేపించి మంచు లక్ష్మి గారితో, రత్నారెడ్డి గారితో చేయించి వారికి భగవంతుడు ఆయురారోగ్యాలు ఐశ్వర్య ఐశ్వర్యాలు ప్రసాదించాలని భగవంతుని కోరుకుంటూ మరి ఈ కార్యక్రమంలో నన్ను కూడా ఆహ్వానించినందుకు మీకు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకున్నాను. జై హింద్, జై తెలంగాణ.
I would request uh, all the dignitaries to come for the inauguration and the cutting of the reusable pads and distribution through our program Flow Forward.